హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా కార్తీక సోమవారం సాయంత్రం పాలతో Aishwarya Deepam వెలిగిస్తే శివుని అనుగ్రహంతో సిరి సంపదలకు లోటు ఉండదని భక్తులు విశ్వసిస్తారు. ఈరోజు కార్తీక సోమవారం ప్రాముఖ్యత తెలుసుకోండి. కార్తీక మాసంలో మాంసాహారం ముట్టుకోకుండా నియమనిష్టలతో శివుని ఆరాధిస్తారు. శివకేశవులను ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోతాయని అంటారు. ఈ మాసంలో దీపాలు వెలిగిస్తే కూడా పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. కార్తీక సోమవారం నాడు పాలతో ఇలా Aishwarya Deepam వెలిగిస్తే మంచిది. కార్తీక మాసంలో పరమేశ్వరుడిని ప్రత్యేకించి పూజిస్తారు. నెల రోజులు కూడా దీపారాధన, నదీ స్నానాలు ఇలా ఎవరికి నచ్చిన పద్ధతుల్ని వారు పాటిస్తూ ఉంటారు. ఈరోజు మొదటి కార్తీక సోమవారం. ఈరోజు శివుడిని ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక సోమవారం సాయంత్రం ఇలా Aishwarya Deepam పెడితే చాలా మంచి జరుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి కార్తీక దీపాన్ని వెలిగిస్తారు. ఇక ఈరోజు కార్తీక మాసంలో వచ్చే మొదటి సోమవారం. ఈ సోమవారం నాడు Aishwarya Deepam వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ Aishwarya Deepam వెలిగించడం వలన పరమశివుడి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. కార్తీక సోమవారం నాడు Aishwarya Deepam వెలిగించడం ద్వారా శివకేశవుల అనుగ్రహం పొంది జీవితంలో సిరి సంపదలు, సంతోషం కలుగుతాయని నమ్మకం. ఈ పవిత్ర దీపారాధన నియమాలు పాటిస్తూ పరమాత్ముని కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.